మిథున అయితే ఇంక శారదమ్మ బాధపడుతూ ఉందని, నేను అప్పుడు నా మెళ్ళో తాళిబుట్టు కట్టి ఆ తాళి పట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన దాన్ని ఇప్పుడు తన మనసులో నాకు స్థానం ఉంది, నాకు భార్య స్థానం ఇచ్చాడని తెలిసిన తర్వాత ఇంకా తనని ఎందుకు వదిలిపెడతానక్క అని చెప్పనని ఇంకా అరవిందతో కూడా చెప్తుంది. నీ నీ అంత ఓర్పు నాకు లేదమ్మా అని చెప్పనని ఇంక శారదమ్మ అయితే నా కొడుకు జీవితాన్ని నా కొడుకుని వదిలి వెళ్ళొద్దమ్మా అని చెప్పనని పట్టుకుని ఇంక ఏడుస్తుందనమాట. అయ్యో అత్తయ్య, మీరు ఆ అపోహలన్నీ పెట్టుకోవద్దు, తన దేవా నుంచి నన్ను విడదీయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్పని తనకు ధైర్యం చెప్తుంది. మా ఆయన అందరితో గొడవ పడి మాట్లాడి అందరి దగ్గర తిట్లు తిని చాలా అలసిపోయి ఉంటాడు, మా ఆయనకి నేను బిర్యానీ చేసి పెట్టాలని చెప్పని ఇంకా వెళ్ళి చేస్తూ ఉంటుంది. ఇంకా సూర్యకాంతం అయితే ఇక్కడ ఇంట్లో ఏదో బిర్యానీ వాసన వస్తుంది, అయినా మన ఇంట్లో బిర్యానీ వాసన రాకూడదే, ఇంట్లో అంతా ఏడుపులు అలా ఉన్నప్పుడు బిర్యానీ ఎవరు చేస్తున్నారని చెప్పని ఇంకా మిథున దగ్గరకు అయితే వెళ్తుంది. మిథున అయితే బిర్యానీ చేస్తూ ఉంటే, అంటే మీ ఆయన నిన్ను ఇష్టం లేదు అని చెప్పని అన్నా కానీ నువ్వు మాత్రం బిర్యానీలు అన్నీ చేసి పెడుతున్నావా అంటే, అవును భర్త వంద మాటలు అంటాడు, ఆ వంద మాటలు పట్టించుకొని మనం ఉంటామా, మనం వండి పెట్టాలి కదా అని చెప్పని మాట్లాడుతుంది. ఇంకా లలిత అయితే ఇంకా ఫంక్షన్లో మెట్టెల్ ఫంక్షన్లో జరిగిందంతా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటే ఇంకా అలంకృత కూడా వచ్చి అంటుందన్నమాట, ఏంటమ్మా ఇలా అయింది అక్క విషయంలో అని చెప్పనని. ఇంకా త్రిపుర అయితే వచ్చి, ఎందుకు అత్తయ్య మీరు బాధపడుతున్నారు, ఆ అది ఆ దొంగ వెళ్ళిపోయాడు కదా మిథున జీవితం నుంచి, పోతేనే మంచిదని చెప్పి అనుకో, కానీ ఇలా అంతా మీరు బాధపడడం ఏమన్నా బాగుందా అని చెప్పనని అంటూ ఉంటే, ఇంకా మీరిద్దరు ఆపుతారా, అది జీవితం అంటే దొంగ అని చెప్పననేది దేవ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు, దేవ మంచితనం ఏంటో తెలుసు, మిథునకి బుల్లెట్ గాయం తగిలిన కాడి నుంచి హాస్పిటల్ నుంచి తను ఇలా ప్రవర్తించు ఉన్నాడు, అసలు ఏం జరిగిందో ఏందో ముందు అది తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఇలా అని చెప్పనంటే, ఈ లోపల హరివర్ధన్ అయితే వచ్చి ఏం తెలుసుకోవాలి లలిత అని చెప్పనని ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా హరివర్ధన్ మీద కూడా లలితకు అనుమానం వస్తుంది. దేవ ఇలా మారడానికి కారణం అయితే మాత్రం ఇంకా హరివర్ధన్ అని అన్న నిజమైతే ఇంకా లలితకైతే అర్థమైపోయి ఇంకా తను ఏం మాట్లాడుకో, ఓహో కూతుర్ని మీరు సొంత కూతుర్ని ఇలా మీ దగ్గర పెట్టుకోవాలని చెప్పని ఇప్పుడు ఆ అబ్బాయి మీద ఇన్ని నిందలు వేసి చేస్తున్నారా అని తనైతే అర్థమవుతుంది. మీది ప్రేమ అని మీరు అనుకుంటున్నారు కానీ నీ కూతురు జీవితాన్ని మీరే నాశనం చేస్తున్నారని మీకు తెలియటం లేదని చెప్పనని ఇంక అనేసి ఇంకా అక్కడ ఏం మాట్లాడగా వెళ్ళిపోతుంది. ఇంకా దేవా అయితే వచ్చిన తర్వాత ఇంకా తన దగ్గర వాసన స్మెల్ చూస్తూ ఉంటుంది. ఏ ఏంటి నువ్వు చూస్తున్నావు అంటే, అదే మీరేమన్నా తాగేసి వచ్చారేమో, తాగిన వాళ్ళకి చాలా ఆకలేస్తుందంట, అందుకే మీరు అందరి దగ్గర తిట్లు తిని బాధపడ్డారు కదా, అందుకే మీకోసం కడుపు నిండా పెట్టాలని నా ప్రేమంతా కలిపి బిర్యానీ చేశాను అని చెప్పని అనేటప్పటికీ నాకేం వద్దు అని చెప్పి అంటాడు. వద్దు అంటే వదిలేసే రకం నేను కాదు, నువ్వు వద్దు అన్నావంటే నేనే నోట్లో కలిపైనా కుక్కుతాను తప్పక వదిలేసి పోయే రకాన్ని కాదు అని చెప్పనని.
ఇంకా ఆదిత్య అయితే ఇంకా దేవా మీద ఇంకొక కొత్త కుట్ర అయితే చేస్తాడనమాట. అది ఏంటంటే ఇంకా దేవా మిథునని ఎలా ఇన్ని చేసినా విడగొట్టిన వాళ్ళని ఇంకా ఆ విషయంలో కూడా చేసైనా విడగొట్టాలని చెప్పనని ఇంకా దేవా ఇంటికి ఎదురుగా ఉండే దేవా చూపి దేవా మీద మిథుని చూపించే ప్రేమను తలుచుకొని ఇంక మళ్ళీ తాగుతూనే ఉంటాడు. నువ్వు ఎంత నాకు దగ్గర అవ్వాలన్నా నా మనసు నీకు దగ్గర అవ్వమనే చెప్తుంది మిథున, కానీ మీ నాన్నకి ఇచ్చిన మాటే గుర్తొచ్చి పదే పదే నీకు దూరం అవ్వాల్సి వస్తుంది అని చెప్పనని ఇంకా దా మిథున చూపించే ప్రేమని నీకు నా మనసులో ఉండే ప్రేమంతా చెప్పేసేయాలి మిథున అని అనుకుంటున్నా, కానీ మీ నాన్నకి ఇచ్చిన మాట మాత్రం గుర్తు తెచ్చుకొని మళ్ళీ నీకు దూరం అవుతున్నాను మిథున, నన్ను క్షమించు మిథున అని ఇంకా తనలో తాను తాగుతూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇంటికి ఎదురుగ్గా ఉండే నేత్ర అయితే ఫోన్ చేసి ఈ విధంగా నాకు భయం వేస్తుంది, ఎవరో తిరుగుతున్నారు, మీ ఇంటికి ఎదురుగ్గా ఉన్నాను కదా నేను నేత్రాని చెప్పని ఫోన్ చేసేటప్పటికి ఒక ఆడపిల్ల ఆపదలో ఉందని చెప్పనని ఇంకా వెంటనే ఆ కాపాడడానికి అని చెప్పనని వెళ్తాడు. వెళ్ళేటప్పటికి అక్కడ ఎవరూ లేకపోయినా నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను మొదటి నుంచి చూసినప్పటి నుంచే నేను ఇష్టపడ్డాను అని చెప్పనని అని ఉంటుంది. ఇంకా ఉదయానికల్లా అయితే ఆ రూమ్లో అయితే లాక్ చేసేసి ఇంకా ఉదయానికల్లా వచ్చి నన్ను బలాత్కారం చేసి నన్ను పాడు చేసేసాడు అని చెప్పనని ఇంక పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇంకంత మీడియాని అందరిని అయితే పిలుచుకొస్తుంది. ఇంకా ముందే పోలీస్ అయితే దేవా మీద విషయంలో దేవా మీద ఎక్కడ దొరుకుతావా అన్నట్టుగా ఉన్నావురా, ఇప్పుడు కరెక్ట్గా దొరికేవరా నాకు నువ్వు, నీతో ఇప్పుడు నేను ఆడుకుంటాను రారా అని చెప్పని తీసుకుని వెళ్తే అదంతా టీవీలలో అంతా చూపిస్తూ ఉంటారు. కానీ అందరూ నమ్మి నమ్మినా దేవా తప్పు చేశాడని చెప్పని ఇంకా సత్యమూర్తి అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. కానీ ఇది మిథున అయితే మాత్రం నా భర్త తప్పు చేయుడు, నేను నేను తనని నిర్దోషిగా నేను నిరూపించి తీసుకొచ్చుకుంటాను, నా భర్త వెనకాల ఎవరుండి ఈ కుట్ర చేశారో వాళ్ళని కూడా కనిపెడతాను అని చెప్పని అంటూ ఉంటే తన కొడుకు విషయంలో ఈ అమ్మాయి ఇంత బాగా ఆలోచిస్తుంది, తన భర్త తప్పు చేయడని చెప్పని గట్టిగా నిలబడుతుంది అని చెప్పనని సత్యమూర్తికి అయితే ఇంక మిథునను చూసి చాలా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. కానీ మళ్ళీ పైకి చెప్పకుండానే ఉంటే కానీ మిథున అయితే మాత్రం దేవా తప్పు చేయడనే అనే నమ్ముతుంది. ఇంకా దేవాన్ని విడిపించే ప్రయత్నం అయితే తనే మొదలు పెడుతుంది.